అండి నమస్తే. మాయా బియ్యం అంటే మనకి నీళ్ళు పోయగానే అన్నం అవుతుంది అనమాట. దీనికోసం మనం పొయ్యి ముట్టియడాలు, గంజొంచడాలు, ఎసరు పెట్టడాలు ఇవన్నీ ఏమీ ఉండదు. మన దగ్గర అయితే ఈ దేశీ వరి వంగడం బోకాసాలని శ్రీకాంత్ గారు పండిస్తున్నారు. ఎక్కువ అయితే అస్సాంలో పండిస్తారనమాట ఈ రైస్ని. ఇంకో విషయం ఏంటంటే ఈ రైస్ మనకి వేడి నీళ్ళు పోస్తే వేడి అన్నం, చన్నీళ్ళు పోస్తే చల్లన్నం అట్లేమి ఉండదండి. వేడి నీళ్ళు పోసాకైనా కూడా ఒక వన్ అవర్ పక్కకు పెట్టేస్తే చల్లన్నమే అవుతుంది. ఇందులో ఫైబర్ కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుంది అన్నమాట. ఈ రైస్ ఉట్టిగా కూడా ఏమి తినలేము. ఇందులో మనకి మజ్జిగ కానీ, పులుసు కూరలు కానీ, సాంబార్, రసం అట్లాంటివి బాగుంటుంది. అంటే మనకి కొన్ని ప్రదేశాలకు వెళ్ళినప్పుడు రైస్ అవైలబుల్ ఉండదు. అట్లాంటి చోట్ల మాత్రం చాలా బాగా మనకి ఉపయోగపడుతుందండి ఈ బియ్యం. ఒక కేజీ ప్యాకెట్ కొనుక్కొని బ్యాగ్లో వేసేసుకొని వెళ్ళిపోతే చాలు. మన పూర్వీకుల గొప్పతనం ఏంటి అంటే ఇట్లాంటి అరుదైన వరి వంగడాల్ని దాచిపెట్టారు. మీకు ఇంకా కొన్ని దేశీయ వరి వంగడాల రెసిపీస్ కావాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి.